ఎవరో ఒడ్ల పంటి, నా ఒడ్ల పంటి వంకుంటా దొంకుంటా వస్తాండు ఎవరో, అద్దాలు పెట్టుకోను, సూటు బూటు వేసుకోను. ఎవలా నా ఒడ్లంతా తిరుగుతాను, ఒడ్లంతా దొక్కుతాను, ఎవలా నువ్వు? ఆ?
What are you talking?
ఏ, ఆగాగు. నీదెవరు?
నీదే ఊరు?
నాది నువ్వు నాకిన పల్లె. మరి నీదెవరు? నీదెవరు? ఆగు.
నాది నువ్వు నాకిన పల్లె.
నువ్వు నాకిన పల్లె? నాది నువ్వు నాకిన పల్లె. ఇటు ఎటు పోతాను?
Shooting, shooting, nature.
Nature. ఏ, ఆవా, నువ్వు నాకిన పల్లె. ఆవా, ఎటు పోతానువా? ఆ? ఆ, నన్ను తిత్తానవా, గుట్టల చెట్టు తిత్తానవా?
ఏ, బెస్ట్ సీన్.
ఏ, ఆగవా, నువ్వు నాది ఒక్కూరు, మాట్లాడుకోవాలి, ఆగు.
నువ్వు నాకిన పల్లె.
నువ్వు నాకిన పల్లె అయినా ఆగవా, మాట్లాడుకోవాలి ఇద్దరం కూర్చొని. ఒక 2 నిమిషాలు నీతో మాట్లాడాలి.
చెప్పు.
నీ పేరేం పేరు?
నీ పేరేం పేరు?
నా పేరు చంద్రారెడ్డి.
హలో.
నీ పేరు చెప్పవయ్యా.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాసరెడ్డి. మరి మీ డాడీ పేరు?
మీ డాడీ పేరు?
మా డాడీ పేరు రాజిరెడ్డి. మీ డాడీ పేరు? ఆగవా, మీ డాడీ పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి. అరే, మనం బావ బామ్మర్దులం, మన చుట్టాలం అవుతాం. బావ బామ్మర్దులం అవుతాం మనం.
బావ బామ్మర్దులు?
బావ బామ్మర్దులం అవుతాం.
నేను నీకేమైతా?
బావ అవుతావు.
బావా?
నీకు బామ్మర్దిని అవుతా, నీకు బామ్మర్దిని అవుతా.
బామ్మర్ది? Brother in law?
Brother in law.
Brother in law?
బామ్మర్ది.
ఓ.
ఆగవాయ్, ఆగవాయ్, ఒక్క 2 నిమిషాలు ఆగు, నేను పని చేసుకున్నాక కళ్ళు పోదా. ఆగా, ఆగా.
White water.
White water.
Go. What is this sweating?
ఆగా, నా చెవిటలు సంగతి తర్వాత తాళాలు పోయినాక చెప్తా, ఆగు, 2 నిమిషాలు ఆగు, చెవిటల సంగతి.
Hey, what is this bomb?
ఆగు, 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 ఆగు.
What is this bomb?
ఏ మొక్కజొన్న, ఎట్టు పోతాను మొక్కజొన్న ఇది.
What is this?
కంకి తినేది.
ఈటింగ్?
ఈటింగ్. కంకు వద్దు, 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 వద్దు. అచ్చిరాని ఎత్తు వద్దు, వద్దు.
ఇది ఎట్లా వస్తది?
ఇది ఏర్లకెళ్ళి వస్తది, ఇట్లా ఏర్లకెళ్ళి. ఆ, చిన్న మొలక, ఆగు, ఆగు, ఆగు. వద్దు, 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 తిక్కలోనే ఉన్నావు నువ్వు, ఆగు. పో, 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 పో. ఆడ కూర్చో, పో.
అయితే కానీ నువ్వు సిటీలో ఏం పని చేస్తావా?
ఏ సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్ ఏర్లు పీకుతారా?
Computer, computer.
ఏర్లు పీకుతారు. బంగ్లా ఉన్నదా బంగ్లా?
Double floor.
Double floor.
1 crore.
1 crore, కోట్లు.
నీది?
నాది గుడిసె, ఏపీ లేదు.
ఏయ్.
గుడిసె.
హట్.
కట్టు.
స్మాల్. ఏ బామ్, నీకు కారు ఉన్నదా? కార్ డ్రైవింగ్ వచ్చా?
రాదు బావా.
కనీసం two wheeler motor cycle driving వచ్చా?
రాదు బావా.
ఏ వేస్ట్ పూర్ ఫెలోస్. ఏయ్, నాటి వెళ్ళిపోతున్నా నేను. ఛ!
ఆగు బావా, ఆగు, ఆడ కూర్చో.
బామ్మర్ది, నో బామ్మర్ది, అవుట్. ఏ నడు చెప్పు, నో బామ్మర్ది. ఏ ప, ఏ, షట్.
ఏ ఆగు బా, ఆగు ఆగు, 2 నిమిషాలు కూర్చో, ఆగు. నీ బంగ్లా నీ కారు అనంగా నా ఒక్క ఎకరంతో సమానం.
ఆ?
ఆ? నా కష్టానికి తగ్గ పంట పండితే నీ ఇల్లు నీ నౌకరానంగా కూర్చుండబెట్టి కొంటా.
ఏ పోవా.
ఏ, ఆగు బావా, ఆగు, ఆగు.
ఏందా మీ లొల్లేంది? మీ లొల్లేందా? ఆ? అప్పటి సంది చూస్తానా, మీ లొల్లేంది? ఏంది మీ లొల్లి? సప్పుడు ఏరేందే?
My buildings, నౌకర్స్.
మీ బిల్డింగు నౌకర్స్ అయితే ఏంది? ఒక్కసారి మా కష్టం మాకు పంట చేతికి వస్తే నీ బిల్డింగ్ నీ నౌకర్ అనంగా 5 నిమిషాలలో కొంటాం. ఏంది ఆ బిల్డింగు కార్లు ఉన్నాయని మామూలు ఇది చేస్తారా? రైతు అంటే ఏంది? అంటే సులకన అయిపోతుందా? రైతే రాజు. ఏంటి మీ నౌకర్లు బంగ్లాలు నేను చేస్తారా? రైతు అంటే మీకు చిన్న చూపు అనిపిస్తుంది. రైతు పెట్టకపోతే మీరు ఏం తింటారు? రైతు పండియకపోతే ఏం తింటారు మీరు? రైతు అంటే ఇంత చిన్న చూపు అనిపిస్తుందా? అప్పటి సంది చూస్తానా మీ లొల్లి.
అన్నా, ఇది కామెడీ, నాకు తెలుసు. ఈయన బామ్మర్ది అవుతాడని తెలుసు, మన రిలేటివేనే.
మీరు బాబా మరిలేనా?
ఆయన సంగతి
అరే, భలే చెప్పారు అప్పటి నుంచి.
ఈయన సంగతి ఏందో చూద్దామని వచ్చిన.
మీరు బాబా మరి భలే చేస్తారు, మీరు ఏమో లొల్లి అనుకున్నా నేను.
నేను అట్లా చేసిన. ఎంతున్నా రైతే రాజేనే. రైతు కష్టం చేయంది మాకు తిండి నుంచి వస్తది? ఎన్ని కోట్లున్నా వజ్రాలు వైడూర్యాలు ఉన్నా కూడా ఏం పని చేయదు. మీ కష్టమే మాకు చెందుతది. మీతోని మేము, మాకే మీరు దిక్కు.
అంటే మీరేదో కొట్లాడతారు అనుకున్నా కాదా నేను.
మరి ఏం చేద్దాం ఇప్పుడు బొమ్మర్ది?
ఇక వారారిగా కలవక కలవక కలిసినాం. కలవక కలవక కలిసినాం, కళ్ళు పోదాం పారి.
కలలు నాటుకోడి కోసింగ్.
తాళాల కళ్ళు. నాటుకోడి.
ఫోన్ చేసి ఫోన్ చేసినాం పారి.
చలో, చలో. చలో, చలో, చలో.